అభిమానులే తమ అభిమాన హీరోకు దర్శకత్వం వహించే అవకాశం వచ్చినప్పుడు వాళ్ళు ఆ సినిమాల అవుట్పుట్ను తమ అభిమానాన్ని చాటుకునే విధంగా ఉంటాయి. తమిళ సూపర్ స్టార్ రజనీకాంత్ సినిమాలను ఎక్కువగా ఆయనను ఇష్టపడే, ఆయనను అభిమానించే వాళ్ళే దర్శకత్వం చేస్తుంటారు కాబట్టి రజనీకాంత్ సినిమాల్లో పంచ్ డైలాగ్స్ మనకు ఎక్కువగా కనిపిస్తుంటాయి. నేను ఒక్కసారి చెబితే వంద సార్లు చెప్పినట్టుగా చెప్పినట్టు, కబాలి ఇలాంటి డైలాగ్స్ అన్నీ రజనీకాంత్ను ఇష్టపడి రజనీకాంత్ ఇన్స్పిరేషన్గా ఇండస్ట్రీకి వచ్చి ఎదిగిన వాళ్ళే దర్శకత్వం వహించడం వల్ల అలాంటి సంభాషణలు ఆ సినిమాల్లో మనం వింటూ ఉంటాం. తెలుగు విషయానికి వస్తే ఇప్పుడు పవర్ స్టార్ Pawan Kalyan సినిమా కూడా ఇలాంటి డైలాగులు మనకు వినిపించడం చాలా ఆనందం కలిగిస్తుంది. దీనికి రీజన్ ఏమిటంటే Ustaad Bhagat Singh అనే చిత్రానికి దర్శకుడు Harish Shankar. Harish Shankar ఎవరు అంటే Pawan Kalyan విపరీతంగా అభిమానించే ఒక అభిమాని. Pawan Kalyan ను ఎలాగైనా డైరెక్ట్ చేయాలి అనే లక్ష్యంతో సినీ ఇండస్ట్రీకి వచ్చి అంచెలంచెలుగా దర్శకుడిగా ఎదిగి గతంలో
గతంలో గబ్బర్ సింగ్ అనే సినిమాను.
ఇప్పుడు Ustaad Bhagat Singh సినిమాను మళ్ళీ తెరపైకి తెస్తున్నాడు. భగత్ సింగ్ సినిమా ఎంతటి సంచలన విజయం సాధించిందో, ఒక స్టైలిష్ యాక్షన్ను Pawan Kalyan నుంచి Harish Shankar ఎలా రాబట్టాడో మనం చూశాం. దానికి కొనసాగింపుగా, ఎందుకంటే పవన్ కెరీర్లో మనం ఎప్పటికీ గబ్బర్ సింగ్ సినిమాను మర్చిపోలేము. ఆ ప్రభావం ఇప్పుడు ఉస్తాద్ భగత్ సింగ్లో కూడా మనకు కనిపిస్తుంది. ఈ సినిమా ప్రోగ్రెస్ మీద కొంత సంశయం నెలకొన్న నేపథ్యంలో తాజాగా ఒక నిమిషం నిడివి ఉన్న ఒక గ్లింప్స్ను విడుదల చేశారు. దీనికి భగత్ బ్లేజ్ అని పేరు పెట్టారు. ఈ మంటలు అభిమానుల్లో కూడా ఉత్సాహం కలిగించే మంటలు పుట్టించాయని చెప్పొచ్చు. మరి ఈ సంభ ఈ సినిమా ఈ బ్లేజ్లో అంటే వన్ మినిట్ నిడివి ఉన్న ఈ బ్లేజ్లో కూడా Pawan Kalyan ఎంట్రీ అంటే ఆయన జీవు నుంచి ఎంట్రీ కావచ్చు, శత్రుమూకాలను బెదిరించే విధంగా ఇచ్చిన ఎంట్రీ కావచ్చు, అద్భుతంగా ఆవిష్కరించే ప్రయత్నం జరిగింది. దీని అంతటికీ మూలకారకుడు Harish Shankar అని చెప్పొచ్చు. Pawan Kalyan ఏ విధంగా చూస్తే అభిమానులు ఆనందిస్తారు, అభిమానులు చప్పట్లు కొడతారు, అభిమానులు ఉప్పొంగిపోతారనేది స్పష్టంగా గ్రహించి ఆయన దీన్ని రూపొందించాడని మనకు తెలుస్తుంది. ఇకపోతే Pawan Kalyan పార్టీ అంటే janasena పార్టీకి అధినేత, ఆ పార్టీ గుర్తు గ్లాసు. ఈ ఈ బ్లేజ్లో అంటే వన్ మినిట్ గ్లింప్స్లో కూడా ఈ గ్లాసు ప్రస్తావన తేవడం కూడా ఇది కాకతాళీయమేం కాదు, వ్యూహాత్మకంగా చెప్పిందే. ఎందుకంటే ప్రస్తుతం Pawan Kalyan ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల బరిలో ఉన్నారు. ఆ ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో కీలక నేతల్లో ఆయన ఒకరు కాబట్టి ఆయన పార్టీ గుర్తును కూడా గుర్తు చేసే ఉద్దేశంతో ఈ గ్లాసు అంటే గతంలో అక్కడ జగన్మోహన్ రెడ్డి గ్లాసును హేళన చేస్తూ గ్లాస్ అంటే సింకులో ఉండాలనే విధంగా మాట్లాడారు. దానికి కౌంటర్గా ఈ గాజు అంటే గ్లాస్ కాదు సైన్యం అంటూ ఆయన ఒక బలమైన సందేశాన్ని ప్రజలకు లేదా అభిమానులకు పంపించే ప్రయత్నం Harish Shankar చేశారని చెప్పొచ్చు. అలాగే గ్లాసు పగిలే కొద్దీ పదునవుద్ది, అంటే గ్లాసును చిన్న చూపు చూస్తే దాన్ని పలగొట్టాలని చూస్తే అది పదునెక్కుతుంది, ఎదుటి మనిషిని దహనం చేస్తుంది, చంపేస్తుంది అని కూడా ఈ సందేశం ఈ ఈ వన్ మినిట్ గ్లిమ్స్ ద్వారా అందించే ప్రయత్నం చేశారు. కరెక్ట్ టైంలో ఈ గ్లిమ్స్ రావడం ఖచ్చితంగా జన సైనికులకు, Pawan Kalyan అభిమానులకు, ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకు అద్దం పడుతుందని చెప్పవచ్చు. Pawan Kalyan సినిమా అంటే ఇంత ఊపు ఉంటుంది కాబట్టి కొంత ఆలస్యమైనప్పటికీ ఆ సినిమాల మీద ఎలాంటి క్రేజ్ తగ్గదు, పైగా పెరుగుతూ ఉంటుంది. పైగా ఈ ఉస్తాద్ భగత్ సింగ్లో Pawan Kalyan లుక్కు, వాకింగ్ స్టైలు, ఆయన పోలీసు డ్రెస్సు ఇవన్నీ కూడా ఒక ఫక్తు కమర్షియల్ సినిమా రేపు రికార్డులు బద్దలు కొట్టేందుకు అవకాశం ఉన్నట్టుగా మనకు దీని ద్వారా స్పష్టమవుతుంది. ఇకపోతే రాజకీయ సినిమా సినిమా అంటే వాళ్ళ క్యారెక్టరేషన్ అంటే మనం ఎవరైతే విమర్శించాలనుకుంటున్నామో వాళ్ళ విమర్శ చేస్తున్న వ్యక్తి క్యారెక్టరేషన్ చేసి అవహేళన చేయడం కాదు, సెటేరికల్గా ఒక సినిమాను తీసుకుంటూ సెటేరికల్గా సంభాషణను పెడుతూ పెడితే అవి అభిమానులకు త్వరగా చేరుతాయి. ఏ లక్ష్యం కోసం అయితే వాళ్ళు ఆ డైలాగులు పెట్టారో ఆ లక్ష్యం కూడా నెరవేరుతుందని మనం ఇది తాజా గ్లిమ్స్ చూస్తే అర్థమవుతుంది. అలాగే అందుకే Pawan Kalyan Pawan Kalyan అంటే janasena, janasena అంటే ఆ పార్టీ గుర్తు గ్లాసు. ఈ ప్రస్తావాన్ని ఈ గ్లిమ్స్లో తెచ్చారుగా మనం భావించవచ్చు. ఖచ్చితంగా ఇది ఒక సంచలనం క్రియేట్ చేసే సినిమాగా ప్రస్తుతం అయితే అనిపిస్తుంది. ఇక మున్ముందు వచ్చే టీజర్ కానీ ట్రైలర్ కానీ ఎన్ని సంచలనాలకు వేదికగా నిలుస్తుందనేది మనం వేచి చూడాలి.